ముకుందపురంలో అరవిందుడు అనే యువకుడు వ్యవసాయం చేసుకుంటూనే గ్రామ అభివృద్ధికి ఇతోధికంగా సేవ చేసేవాడు. ఆ గ్రామస్తులు నిత్యము గోదావరి మధ్య ఉన్న లంకలో పనులకు వెళ్ళి వస్తుండేవారు. గ్రామానికి ఏటిగట్టుకు నడుమ కాలువ ఉంది. ఆ కాలువను దాటడానికి తాటి చెక్క వంతెనలా వేయబడింది. ఆ తాటి వంతెన పైన నడుస్తూ అప్పుడప్పుడు కొందరు కాలు జారి కాలువలో పడిపోవటం కద్దు. అందువల్ల కాలువ పైన వంతెన నిర్మించవలసిందిగా గ్రామ పంచాయితీని కోరాడు అరవిందుడు. అందుకు నిధులు లేవన్నారు సభ్యులు. పోనీ గ్రామస్తులంతా చందాలు వేసుకుని వంతెనను తామే నిర్మించుకుందామంటే ఎవరూ ముందుకు రాలేదు. అందువల్ల అరవిందుడు తన సొంత సొమ్ముతో బల్లకట్టు తయారు చేయించాడు. దాన్ని నడిపేందుకు నియమింపబడ్డ వ్యక్తికి నెల నెలా జీతం ఇచ్చేందుకు ఊరి పంచాయితీ అంగీకరించింది. కాలువ దాటడానికి తాటి చెక్క వంతెన పోయి బల్లకట్టు రావటంతో గ్రామస్తులు కూడా ఎంతో సంతోషించారు. అదే గ్రామంలో ఉండే నాగేంద్ర అనేవాడికి ఎవరు ఏ పని చేసినా విమర్శించడం అలవాటు. కాలువ పైన వంతెన నిర్మించక బల్లకట్టు వేస్తే సరిపోతుందా? దానిని నడిపే వాడికి జీతం ఇవ్వడం వల్ల పంచాయతీ నిధులు దండగే కదా అంటూ విమర్శించాడు. ఆ మాట అరవిందుడికి చెవికి చేరినా ఏమీ అనలేదు. ఓసారి అరవిందుడు తన ఎడ్ల బండిలో పొరుగురికి బయలుదేరాడు. ఏటి ఒడ్డమ్మట వెళ్తుంటే దారిలో ఎండలో నడిచి వెళ్తున్న తన ఊరి వాళ్ళు కొందరు కనిపించారు. వారిని పిలిచి బండి ఎక్కించుకున్నాడు అరవిందుడు. వారిలో నాగేంద్రుడు కూడా ఉన్నాడు. ఎడ్లు పరిగెత్తకుండా నెమ్మదిగా నడుస్తుంటే కంచీకొలతో వాటిని కొట్టి అదిలిస్తున్నాడు అరవిందుడు. అది చూసిన నాగేంద్రుడు, ఎడ్లను కొట్టి పని చేయించడం ఓ గొప్పేనా? వీపు మీద ప్రేమతో నిమిరితే అవే చెప్పిన మాట వింటాయి అంటూ అలవాటు ప్రకారం విమర్శించాడు నాగేంద్ర. అరవిందుడు ఇప్పటికీ ఏమీ అనలేదు. మరికొంత దూరం వెళ్ళేసరికి ఎడ్లు నత్తనడకన నడవటం చూసిన అరవిందుడు నాగేంద్రతో, నువ్వు చెప్పింది నిజమే అనిపిస్తుంది. నేను వెనక కూర్చుంటాను. నువ్వు ముందుకు వచ్చి బండి నడుపు అన్నాడు. నాగేంద్ర ఉలిక్కిపడి, బండి నడపడం నాకు చేతకాదు అన్నాడు కంగారుగా. ఎడ్లను ఎలా మచ్చిక చేసుకోవాలో తెలిసిన వాడివి బండి నడపలేవా అన్నాడు. అరవిందుడు అచ్చెరపాటుతో, దారి తెలిసినంత మాత్రాన మోటారు శకటాన్ని నడపటం అందరికీ చేతనవుతుందా? అన్నాడు నాగేంద్ర. అప్పుడు అరవిందుడు నవ్వి ఇలా అన్నాడు. ఓ మంచి పని చేయాలన్న ఆలోచన, ఎలా చేయాలన్న ఊహ అందరిలోనూ ఉంటాయి. వాటిని ఆచరణలో పెట్టటంలోనే ఉంటుంది కష్టమంతానా. ఆలోచన వేరు, ఆచరణ వేరును. నీటిలో దిగితే కాని లోతు తెలవనట్లే ఓ పనిని ఆచరిస్తే కాని అందులోని సాధక బాధలు తెలిసిరావు. ఇతరులు చేసే పనిని విమర్శించటం తేలికే. ఆ పనిని స్వయంగా చేయటమే కష్టం. విమర్శ కోసమే చేసే విమర్శలు హాని కలిగిస్తాయి. వాటి వల్ల ఓ మంచి పని చేయాలనుకునేవారు వెనక్కి తగ్గే ప్రమాదముంది. అరవిందుడు తన పొరపాటును సున్నితంగా ఎత్తిచూపటంతో నాగేంద్రుడు తన తప్పు తెలుసుకున్నాడు. ఆ తర్వాత ఎన్నడూ ఏ విషయంలోనూ అనవసరంగా, అనాలోచితంగా విమర్శలకు పూనుకోకపోవడమే కాక ఇతరులు చేసే మంచి పనులకు తన వంతు సాయం చేయనారంభించాడు.